మేష రాశి ఏరీస్ వారి ఈరోజు జ్యోతిష్య వివరణ. ఈరోజు మీ రాశి ఫలితం. సూర్యుడు మరియు మంగళ గ్రహాల ప్రభావం కారణంగా ఈరోజు మీకు ఆత్మవిశ్వాసం మరియు శక్తి అధికంగా ఉంటాయి. కొత్త ప్రయత్నాలు చేయడానికి అనుకూలమైన రోజు. అయితే అత్యాశ చూపించకుండా జాగ్రత్త వహించండి. విభాగాల వారీగా వివరణ. కెరీర్, పని, కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి మంచి రోజు. నాయకత్వం చూపించగలరు. ఆరోగ్యం, శక్తిని కాపాడుకోండి. అధిక వ్యాయామం నుండి తప్పించుకోండి. ప్రేమ, కుటుంబం, కుటుంబ సభ్యులతో సంబంధాలు మధురంగా ఉంటాయి. ప్రియుడు, ప్రియురాలితో కొత్త ప్రణయ ప్రయాణాలు మొదలవచ్చు. ఆర్థికం, పెట్టుబడులు వేయడానికి మంచి రోజు కాదు. డబ్బును జాగ్రత్తగా నిర్వహించండి. అదృష్ట సూచకాలు. లక్కీ కలర్ ఎరుపు, రెడ్, శక్తి మరియు ధైర్యాన్ని ప్రతిబింబిస్తుంది. లక్కీ నంబర్ 9, పూర్తి విజయాన్ని సూచిస్తుంది. లక్కీ సమయం ఉదయం 7 గంటలు, ఉదయం 9 గంటలు. అనుకూల రత్నం పుష్యరాగం, కోరల్, ధైర్యాన్ని పెంచుతుంది. జాగ్రత్తలు. అత్యాశ చేయకండి. ఎవరితోనైనా వాగ్వాదాలు నివారించండి. ఆరోగ్యానికి ప్రాధాన్యం ఇవ్వండి. ముగింపు. ఈరోజు మీ ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి, కానీ వివేకాన్ని కూడా పాటించండి. ఎరుపు రంగు మరియు లక్కీ నంబర్ 9 మీకు అదృష్టాన్ని తీసుకువస్తాయి. వృషభ రాశి టోరస్ వారి ఈరోజు సమగ్ర జ్యోతిష్య విశ్లేషణ. గ్రహ స్థితి. శుక్రగ్రహం మంచి స్థానంలో ఉండటం వలన ఆర్థిక లాభాలకు అనుకూలమైన రోజు. కళాత్మక కార్యకలాపాలకు మంచి సమయం. సామాజిక గుర్తింపు పెరుగుతుంది. విభాగాల వారీగా వివరణ. 1. కెరీర్ మరియు ఆదాయం. ప్రస్తుత ప్రాజెక్టులలో అనుకూల పరిణామాలు. కొత్త ఆదాయ వనరులు తెరుచుకోవచ్చు. ఉద్యోగులకు ప్రోత్సాహకాలు లభించే అవకాశం. 2. ప్రేమ మరియు కుటుంబం. వివాహితులకు సుఖదాయకమైన రోజు. ఒంటరితనం అనుభవిస్తున్నవారికి కొత్త సంబంధాల అవకాశం. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. 3. ఆరోగ్యం. మానసిక శాంతి కోసం ప్రకృతితో సంబంధం పెంచుకోవాలి. జీర్ణక్రియ సమస్యలకు జాగ్రత్త. అదృష్ట సూచికలు. లక్కీ కలర్ పచ్చ, ఆకుపచ్చ. లక్కీ నంబర్ 6, 15, 24. శుభ ముహూర్తం ఉదయం 10:47, మధ్యాహ్నం 12:32 PM. అనుకూల రత్నం ఇంద్రనీలం, ఎమరల్డ్. జాగ్రత్తలు మరియు హెచ్చరికలు. ఆర్థిక వ్యవహారాలలో పత్రాలను జాగ్రత్తగా పరిశీలించండి. అతిగా భావోద్వేగాలకు లోనవ్వకండి. రహస్య శత్రువులకు జాగ్రత్త. ప్రత్యేక సూచన. ఈరోజు మీరు ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచుకోవడానికి ప్రయత్నించండి. మీ ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించి 6 లేదా దాని మల్టిపుల్స్ 15, 24 నంబర్లను ప్రాధాన్యత ఇవ్వండి.
మీరు చేసే ప్రతి పనిలోనూ స్థిరత్వం మరియు సంతులనంను పాటించండి. మిథున రాశి జెమినై వారి ఈరోజు అనగా తేదీ ఏప్రిల్ 6, 2025 ఆదివారం సమగ్ర జ్యోతిష్య విశ్లేషణ. గ్రహ ప్రభావం. బుధ గ్రహం యొక్క ప్రత్యేక స్థానం వలన మానసిక చురుకుదనం మరియు వేగవంతమైన నిర్ణయాలు, కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి. కొత్త అవకాశాలతో కూడిన రోజు. ప్రధాన రంగాల విశ్లేషణ. 1. వృత్తిపరమైన విషయాలు. ఇన్నోవేటివ్ ఐడియాలకు అనుకూలమైన రోజు. సహోద్యోగులతో సమన్వయం మెరుగవుతుంది. మీటింగ్లు మరియు ప్రెజెంటేషన్లు విజయవంతం అవుతాయి. 2. ఆర్థిక స్థితి. చిన్న పెట్టుబడుల నుండి లాభం. డబ్బు ఇన్వెస్ట్మెంట్ కోసం మంచి రోజు కాదు. అనవసర ఖర్చులు నియంత్రించండి. 3. వ్యక్తిగత జీవితం. జీవిత భాగస్వామితో సంభాషణ మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులతో సంబంధాలు బలపడతాయి. కొత్త స్నేహితులను తయారు చేసుకోవడానికి అనుకూలం. అదృష్ట సూచికలు. శుభ రంగు పసుపు, ఎల్లో. అదృష్ట సంఖ్య 5, 14, 23. శుభ ముహూర్తం ఉదయం 11:15 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు. రత్నం పుష్యరాగం ఎమరల్డ్. జాగ్రత్తలు. ఒకేసారి అనేక పనులు చేయడం నివారించండి. చిన్న విషయాలపై అతిగా ఎమోషనల్ అవ్వకండి. ఆరోగ్యానికి ప్రత్యేక శ్రద్ధ. ప్రత్యేక సలహా. ఈ రోజు మీ కమ్యూనికేషన్ స్కిల్స్ని పూర్తిగా ఉపయోగించుకోండి. పసుపు రంగు వస్త్రాలు ధరించడం మరియు 5 లేదా 14, 23 నంబర్లను ప్రాధాన్యత ఇవ్వండి. మీ ఆలోచనలను క్రియాత్మకంగా అమలు చేయడానికి ఈ రోజు అనుకూలమైనది. కర్కాటక రాశి క్యాన్సర్ వారి ఈరోజు అనగా ఆదివారం 6వ తేదీ ఏప్రిల్ 2025 సమగ్ర జ్యోతిష్య విశ్లేషణ. గ్రహ ప్రభావం. చంద్రుడి ప్రత్యేక స్థితి. భావోద్వేగాలలో సున్నితత్వం పెరుగుతుంది. కుటుంబ సంబంధాలు ప్రాధాన్యత పొందే రోజు. ఆత్మీయతకు అనుకూలమైన సమయం. ప్రధాన రంగాల అంచనాలు. 1. వృత్తి మరియు ఆర్థికాలు. ప్రస్తుత ప్రాజెక్టులలో సాఫల్యం. కుటుంబ సభ్యుల నుండి ఆర్థిక మద్దతు లభించే అవకాశం. డబ్బు ఇన్వెస్ట్మెంట్ కోసం మధ్యస్థంగా అనుకూలమైన రోజు. 2. ప్రేమ మరియు సంబంధాలు. వివాహితులకు సుఖదాయకమైన రోజు. ఒంటరితనం అనుభవిస్తున్నవారికి కొత్త సంబంధాల అవకాశాలు. కుటుంబ సభ్యులతో సామరస్యం. 3. ఆరోగ్యం. మానసిక ఒత్తిడిని నివారించుకోవాలి. జీర్ణక్రియ సమస్యలకు జాగ్రత్త. అదృష్ట సూచికలు. స్పెషల్ టిప్స్. లక్కీ కలర్ తెలుపు మరియు వెండి. లక్కీ నంబర్ 2, 11, 20. శుభ ముహూర్తం ఉదయం 9:30 నుండి ఉదయం 11:15. రత్నం ముత్యం పర్ల్. జాగ్రత్తలు. ముఖ్యమైన హెచ్చరికలు. ఇతరుల మాటలను వ్యక్తిగతంగా తీసుకోకండి. ఆర్థిక నిర్ణయాలు తీసుకునే ముందు సలహాలు తీసుకోండి. అతిగా భావోద్వేగాలకు లోనవ్వకండి. ప్రత్యేక సూచనలు. ఈ రోజు మీ కుటుంబ బంధాలను బలపరచుకోండి.
తెలుపు లేదా వెండి రంగు వస్త్రాలు ధరించడం, 2 లేదా 11 సంఖ్యల ప్రాముఖ్యతను గుర్తుంచుకోవడం మీకు అదృష్టాన్ని తీసుకువస్తుంది. మానసిక శాంతి కోసం చంద్రునికి నీటిలో పువ్వులు వదులుతూ ప్రార్థనలు చేయండి. సింహ రాశి లియో వారి ఈరోజు అనగా ఏప్రిల్ 6 2025 ఆదివారం సమగ్ర జ్యోతిష్య విశ్లేషణ. సూర్యగ్రహ ప్రభావం. రాశి అధిపతి సూర్యుడు ఉత్తమ స్థానంలో ఉండటం వలన నాయకత్వ గుణాలు పెరుగుతాయి. సామాజిక గుర్తింపు లభిస్తుంది. క్రియేటివ్ ప్రాజెక్టులు విజయవంతం అవుతాయి. ప్రధాన రంగాల అంచనాలు. 1. కెరీర్ మరియు ఫైనాన్స్. ప్రమోషన్, పదోన్నతి అవకాశాలు. కళాత్మక వృత్తులలో విజయం. అనుకోని ఆదాయ వనరులు తెరుచుకోవచ్చు. 2. ప్రేమ మరియు కుటుంబం. జీవిత భాగస్వామితో సంబంధాలు మధురమవుతాయి. వివాహితులకు శుభసమాచారం వచ్చే అవకాశం. కుటుంబంతో స్పెషల్ ఈవెంట్లు జరగవచ్చు. 3. ఆరోగ్యం. శక్తి స్థాయిలు ఎక్కువగా ఉండటం. హృదయ సంబంధిత సమస్యలకు జాగ్రత్త. అదృష్ట సూచికలు. లక్కీ కలర్ బంగారు, గోల్డ్ మరియు నారింజ, ఆరెంజ్. లక్కీ నంబర్ 1, 10, 19. శుభముహూర్తం ఉదయం 11 గంటలు, మధ్యాహ్నం పావు తక్కువ 1 PM. అనుకూల రత్నం మాణిక్యం, రూబీ. జాగ్రత్తలు. అహంకార ప్రదర్శన నుండి దూరంగా ఉండండి. ఆర్థిక వ్యవహారాలలో అతిగా రిస్క్ తీసుకోకండి. ఆరోగ్య పరీక్షలు వేయించుకోండి. Special tips. 1. బంగారు రంగు దుస్తులు ధరించి 1 లేదా 10 సంఖ్యల ప్రాముఖ్యతను గుర్తుంచుకోండి. 2. సూర్యోదయ సమయంలో 12 సార్లు ఓం సూర్యాయ నమః అని జపించండి. 3. ఈ రోజు మీ క్రియేటివ్ టాలెంట్ని ప్రదర్శించడానికి అనుకూలమైనది. కన్యా రాశి వర్గో వారి ఈరోజు అనగా తేదీ ఏప్రిల్ 6 2025 ఆదివారం సమగ్ర జ్యోతిష్య విశ్లేషణ. గ్రహ ప్రభావం. బుధుడి ప్రత్యేక స్థితి. విశ్లేషణాత్మక శక్తి అత్యుత్తమ స్థాయిలో ఉంటుంది. ఆరోగ్యం మరియు పని సమతుల్యతకు అనుకూలమైన రోజు. చిన్న వివరాలకు ఎక్కువ శ్రద్ధ చూపించే స్వభావం. ప్రధాన రంగాల అంచనాలు. 1. వృత్తి మరియు ఆర్థికాలు. డేటా విశ్లేషణ, రీసెర్చ్ పనులలో విజయం. కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి అనుకూల సమయం. ఆర్థిక ప్లానింగ్ కోసం మంచి రోజు. 2. వ్యక్తిగత జీవితం. జీవిత భాగస్వామితో కమ్యూనికేషన్ మెరుగవుతుంది. కుటుంబ సభ్యులతో సామరస్యం. ఆరోగ్యం గురించి ఎక్కువ శ్రద్ధ తీసుకోవాలి. 3. ఆరోగ్యం. జీర్ణక్రియ సమస్యలకు జాగ్రత్త. మానసిక ఒత్తిడిని నివారించుకోవాలి. అదృష్ట సూచికలు. లక్కీ కలర్ ఆకుపచ్చ, గ్రీన్, తెలుపు, వైట్. లక్కీ నంబర్ 5, 14, 23. శుభముహూర్తం ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 12:15 PM. అనుకూల రత్నం ఇంద్రనీలం, ఎమరల్డ్. జాగ్రత్తలు. అతిగా విమర్శనాత్మకంగా ఉండకండి. పని ఒత్తిడిని నిర్వహించుకోవడం నేర్చుకోండి. ఆరోగ్య పరీక్షలు వేయించుకోండి. ప్రత్యేక సూచనలు. 1.
ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించి 5 లేదా 14 సంఖ్యల ప్రాముఖ్యతను గుర్తుంచుకోండి. 2. ఉదయం తులసి ఆకుతో నీరు తాగడం ఆరోగ్యానికి మంచిది. 3. ఈ రోజు మీ విశ్లేషణాత్మక శక్తిని సరైన దిశలో ఉపయోగించుకోండి. తుల రాశి లిబ్రా వారి ఈరోజు అనగా ఏప్రిల్ 6, 2025 ఆదివారం సమగ్ర జ్యోతిష్య విశ్లేషణ. శుక్రగ్రహ ప్రభావం. రాశి అధిపతి శుక్రుడు అనుకూల స్థానంలో ఉండటం వలన సామాజిక మర్యాదలు మరియు సంబంధాలలో విజయం. కళాత్మక ప్రతిభ ప్రదర్శించడానికి అనుకూలమైన రోజు. న్యాయం మరియు సమతుల్యత పెరుగుతాయి. ప్రధాన రంగాల అంచనాలు. 1. వృత్తి మరియు ఆర్థికాలు. టీం వర్క్ ద్వారా విజయం. క్రియేటివ్ ఫీల్డ్లో పురోగతి. డబ్బు ఇన్వెస్ట్మెంట్ కోసం మధ్యస్థంగా అనుకూలమైన రోజు. 2. ప్రేమ మరియు కుటుంబం. వివాహితులకు సుఖదాయకమైన రోజు. కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడే అవకాశం. కుటుంబ సభ్యులతో సామరస్యం. 3. ఆరోగ్యం. మానసిక శాంతి కోసం సంగీతం వినండి. మూత్రపిండ సమస్యలకు జాగ్రత్త. అదృష్ట సూచికలు. లక్కీ కలర్ నీలం, బ్లూ, గులాబీ, పింక్. లక్కీ నంబర్ 6, 15, 24. శుభ ముహూర్తం మధ్యాహ్నం 2 గంటలు నుండి మధ్యాహ్నం పావు తక్కువ 4. అనుకూల రత్నం ఓపల్ ఓపల్. జాగ్రత్తలు. ఇతరులను ప్రసన్నం చేయడానికి మీ స్వంత అభిప్రాయాలను విస్మరించకండి. అనవసర వాదనలలో పడకండి. ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్త. ప్రత్యేక సూచనలు. 1. నీలం రంగు వస్త్రాలు ధరించి 6 లేదా 15 సంఖ్యల ప్రాముఖ్యతను గుర్తుంచుకోండి. 2. ఈ రోజు మీ క్రియేటివ్ టాలెంట్ని ప్రదర్శించడానికి అనుకూలమైనది. 3. సాయంత్రం 30 నిమిషాలు ధ్యానం చేయండి. వృశ్చిక రాశి స్కార్పియో వారి ఈరోజు అనగా ఏప్రిల్ 6, 2025 సమగ్ర జ్యోతిష్య విశ్లేషణ. మంగళ గ్రహ ప్రభావం. రాశి అధిపతి మంగళుడు శుభస్థానంలో ఉండటం వలన ధైర్యం మరియు నిర్ణయాత్మకత అత్యుత్తమ స్థాయిలో ఉంటాయి. రహస్య ప్రయత్నాలు విజయవంతం కావచ్చు. ఆర్థిక లాభాలకు అనుకూలమైన రోజు. ప్రధాన రంగాల వివరణ. 1. కెరీర్ మరియు ఆదాయం. పెట్టుబడి వ్యవహారాలలో జాగ్రత్త. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేవారికి అనుకూలమైన రోజు. కార్యాలయ రాజకీయాలలో జాగ్రత్త. 2. ప్రేమ మరియు కుటుంబం. జీవిత భాగస్వామితో విశ్వాసం మరింత బలపడుతుంది. కుటుంబ సమస్యలకు సహనంతో వినండి. ప్రేమ వ్యవహారాలలో తీవ్రత పెరుగుతుంది. 3. ఆరోగ్యం. మానసిక ఒత్తిడిని నివారించుకోవడానికి ధ్యానం చేయండి.
రక్తపోటు సమస్యలకు జాగ్రత్త. అదృష్ట సూచికలు: లక్కీ కలర్ ఎరుపు, రెడ్, నలుపు, బ్లాక్. లక్కీ నంబర్ 9, 18, 27. శుభ ముహూర్తం సాయంత్రం 4:30 నుండి సాయంత్రం 6:15. అనుకూల రత్నం పద్మరాగం, కోరల్. జాగ్రత్తలు: ఇతరుల రహస్యాలను అన్వేషించడాన్ని నివారించండి. కోపాన్ని నియంత్రించుకోండి. డబ్బు విషయాలలో ఇతరుల సలహాలు తీసుకోండి. ప్రత్యేక సూచనలు: 1. ఎరుపు రంగు వస్త్రాలు ధరించి 9 లేదా 18 సంఖ్యల ప్రాముఖ్యతను గుర్తుంచుకోండి. 2. ఉదయం హనుమాన్ చాలీసా పఠనం మీ ధైర్యాన్ని పెంచుతుంది. 3. ఈరోజు మీ అంతర్బలాన్ని ఉపయోగించుకోండి. ధనుస్సు రాశి సజిటేరియస్ వారి ఈరోజు అనగా ఏప్రిల్ 6, 2025 సమగ్ర జ్యోతిష్య విశ్లేషణ. గురుగ్రహ ప్రభావం. రాశి అధిపతి గురుదేవుడు ఉత్తమ స్థానంలో ఉండటం వలన ఆశావాదం మరియు సాహసం పెరుగుతాయి. ఆధ్యాత్మిక జ్ఞానం కోసం అనుకూలమైన రోజు. ప్రయాణ అవకాశాలు వచ్చే సంభావ్యత. ప్రధాన రంగాల వివరణ. 1. వృత్తి మరియు ఆర్థికాలు. విదేశీ వ్యవహారాలకు సంబంధించిన అవకాశాలు. ఉన్నత విద్యకు సంబంధించిన శుభవార్తలు. అనుకోని ఆదాయ వనరులు తెరుచుకోవచ్చు. 2. వ్యక్తిగత జీవితం. జీవిత భాగస్వామితో సంబంధాలు సానుకూలంగా ఉంటాయి. కొత్త స్నేహాలు ఏర్పడే అవకాశం. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. 3. ఆరోగ్యం. శారీరకంగా చురుకుగా ఉండండి. అతిగా తినడం నివారించండి. అదృష్ట సూచికలు: లక్కీ కలర్ ఊదా, పర్పుల్, ఆకుపచ్చ, గ్రీన్. లక్కీ నంబర్ 3, 12, 21. శుభ ముహూర్తం ఉదయం 9 గంటలు నుండి ఉదయం పావు తక్కువ 11. అనుకూల రత్నం పుష్యరాగం, ఎలో సఫైర్. జాగ్రత్తలు: అతిగా ఆత్మవిశ్వాసంతో పనులు చేయకండి. ఇతరుల భావాలను గౌరవించండి. డబ్బు విషయాలలో జాగ్రత్త వహించండి. ప్రత్యేక సూచనలు: 1. ఊదా రంగు వస్త్రాలు ధరించి 3 లేదా 12 సంఖ్యల ప్రాముఖ్యతను గుర్తుంచుకోండి. 2. ఉదయం ఓం బృహస్పతయే నమః 108 సార్లు జపించండి. 3. ఈరోజు మీ సాహసాన్ని సరైన దిశలో ఉపయోగించుకోండి. మకర రాశి క్యాప్రికాన్ వారి ఈరోజు అనగా ఏప్రిల్ 6, 2025 సమగ్ర జ్యోతిష్య విశ్లేషణ. శని గ్రహ ప్రభావం. రాశి అధిపతి శనిదేవుడు అనుకూల స్థానంలో ఉండటం వలన క్రమశిక్షణ మరియు కృషికి ప్రత్యేక శక్తి లభిస్తుంది. పదోన్నతికి అవకాశాలు కలుగుతాయి. దీర్ఘకాలిక లక్ష్యాలు సాధించడానికి అనుకూలమైన రోజు.
ప్రధాన రంగాల వివరణ. 1. వృత్తి మరియు ఆర్థికాలు. ప్రస్తుత ప్రాజెక్టులలో విజయం. ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్తలు. పొదుపు పథకాలు ప్రారంభించడానికి మంచి రోజు. 2. వ్యక్తిగత జీవితం. కుటుంబ సభ్యులతో సంబంధాలు బలపడతాయి. వివాహితులకు సుఖదాయకమైన రోజు. పెద్దల ఆశీర్వాదాలు లభిస్తాయి. 3. ఆరోగ్యం. ఎముకలు మరియు మోచేతుల సమస్యలకు జాగ్రత్త. మానసిక ఒత్తిడిని నివారించుకోవాలి. అదృష్ట సూచికలు. లక్కీ కలర్ నలుపు, బ్లాక్, గోధుమ, బ్రౌన్. లక్కీ నంబర్ 8, 17, 26. శుభముహూర్తం మధ్యాహ్నం 2:30 నుండి సాయంత్రం 4:15. అనుకూల రత్నం నీలం, బ్లూ సఫైర్. జాగ్రత్తలు. అతిగా పని భారం తీసుకోకండి. ఇతరులను విమర్శించకండి. ఆర్థిక వ్యవహారాలలో పత్రాలను జాగ్రత్తగా పరిశీలించండి. ప్రత్యేక సూచనలు. 1. నలుపు రంగు వస్త్రాలు ధరించి 8 లేదా 17 సంఖ్యల ప్రాముఖ్యతను గుర్తుంచుకోండి. 2. శనివారం శని దేవునికి నువ్వుల నూనె దీపం వెలిగించండి. 3. ఈ రోజు మీ కృషి మరియు క్రమశిక్షణను ప్రదర్శించండి. కుంభరాశి అక్వేరియస్ వారి ఈరోజు ఏప్రిల్ 6, 2025 సమగ్ర జ్యోతిష్య విశ్లేషణ. శని మరియు రాహు ప్రభావం. సామాజిక స్పృహ మరియు క్రియేటివిటీ పెరుగుతాయి. ఆవిష్కరణలకు అనుకూలమైన రోజు. అనుకోని మార్పులు జీవితంలో సంభవించవచ్చు. ప్రధాన రంగాల వివరణ. 1. వృత్తి మరియు ఆర్థికాలు. టెక్నాలజీ సంబంధిత ప్రాజెక్టులలో విజయం. సామాజిక సేవకు సంబంధించిన కార్యక్రమాలు. అనుకోని ఆదాయ వనరులు తెరుచుకోవచ్చు. 2. వ్యక్తిగత జీవితం. స్నేహితులతో సమయం గడపడం మనస్సుకు శాంతిని ఇస్తుంది. కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశం. కుటుంబ సభ్యులతో సంబంధాలు మెరుగవుతాయి. 3. ఆరోగ్యం. తలనొప్పి మరియు నరాల సమస్యలకు జాగ్రత్త. మానసిక శాంతి కోసం మెడిటేషన్ చేయండి. అదృష్ట సూచికలు. లక్కీ కలర్ నీలం, బ్లూ, వెండి, సిల్వర్. లక్కీ నంబర్ 4, 13, 22. శుభముహూర్తం మధ్యాహ్నం 3 గంటలు నుండి సాయంత్రం పావు తక్కువ ఐదు. అనుకూల రత్నం గోమేదికం, హెసనైట్. జాగ్రత్తలు. అతిగా ఒంటరితనం ఆశించకండి. డబ్బు విషయాలలో జాగ్రత్త వహించండి. ఆరోగ్య పరీక్షలు చేయించుకోండి. ప్రత్యేక సూచనలు. 1. నీలం రంగు వస్త్రాలు ధరించి 4 లేదా 13 సంఖ్యల ప్రాముఖ్యతను గుర్తుంచుకోండి. 2. ఈరోజు మీ క్రియేటివ్ ఐడియాస్ని రూపొందించుకోండి. 3. సాయంత్రం 30 నిమిషాలు ధ్యానం చేయండి. మీన రాశి పైసీస్ వారి ఈరోజు అనగా ఏప్రిల్ 6, 2025 సమగ్ర జ్యోతిష్య విశ్లేషణ.
గురు మరియు కేతు ప్రభావం. ఆధ్యాత్మికత మరియు సృజనాత్మకత పెరుగుతాయి. అంతర్జ్ఞానం బలంగా ఉంటుంది. కళాత్మక ప్రాజెక్టులు విజయవంతం అవుతాయి. ప్రధాన రంగాల వివరణ. 1. వృత్తి మరియు ఆర్థికాలు. కళలు మరియు సృజనాత్మక రంగాలలో విజయం. ఆధ్యాత్మిక సేవకు సంబంధించిన కార్యక్రమాలు. అనుకోని ఆదాయ వనరులు తెరుచుకోవచ్చు. 2. వ్యక్తిగత జీవితం. జీవిత భాగస్వామితో సంబంధాలు మధురమవుతాయి. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. కొత్త స్నేహాలు ఏర్పడే అవకాశం. 3. ఆరోగ్యం. మానసిక శాంతి కోసం ప్రకృతితో సమయం గడపండి. అతిగా భావోద్వేగాలు చూపించకండి. అదృష్ట సూచికలు. లక్కీ కలర్ ఆకుపచ్చ, గ్రీన్, తెలుపు, వైట్. లక్కీ నంబర్ 7, 16, 25. శుభ ముహూర్తం మధ్యాహ్నం 1 గంట నుండి మధ్యాహ్నం పావు తక్కువ 3. అనుకూల రత్నం పుష్యరాగం, ఎలో సఫైర్. జాగ్రత్తలు. అతిగా భావోద్వేగాలు చూపించకండి. ఇతరుల మాటలను వ్యక్తిగతంగా తీసుకోకండి. ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్త. ప్రత్యేక సూచనలు. 1. ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించి 7 లేదా 16 సంఖ్యల ప్రాముఖ్యతను గుర్తుంచుకోండి. 2. ఈరోజు మీ సృజనాత్మకత మరియు ఆధ్యాత్మికతను ప్రదర్శించండి. 3. ఉదయం తులసి ఆకుతో నీరు తాగడం ఆరోగ్యానికి మంచిది.